కూటమి ప్రభుత్వంలో మేము కూడా ఒక భాగమే, మేము కూడా ప్రశ్నిస్తాం. ఎందుకంటే మేము ప్రశ్నించ ప్రశ్నించేది చిన్న, ఇప్పుడు ప్రశ్నిస్తే మొదలు పెడితే ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు చూడండి, బియ్యం, కోడిగుడ్లు, గరసు, ఇలాంటి చాలా ఉన్నాయి. మేము ఎందుకు మౌనంగా ఉన్నామంటే మా నాయకుడు అట్లా మాకు నేర్పించాడు.
అంటే ఇప్పుడు మీరు చెప్పినవన్నీ అక్రమంగా రవాణా అవుతున్నట్లా?
అక్రమంగా రవాణా అవుతున్నాయి. ఇక్కడ నుంచి చూడండి మీరు, అంటే వీళ్ళు మాకు నేర్పించినారు నేర్చుకోండి అని, మేము నేర్చుకున్నాము, మేము చూపిస్తాము. ఇప్పుడు మేము కూడా
వాటన్నిటి మీద ఎక్కడ కూడా ఆ, పట్టుకోకుండా ఓన్లీ ఒక ఇసుక మీదే పడినారంటారా ఇట్లా?
ఓన్లీ ఉసుక మీదే పడినారు. ఇసుక మీద అది ఒక సబ్జెక్టు, ఉచిత ఇసుక, ఉచిత ఇసుక. ఆ ఉచిత ఇసుక ఒక ట్రాక్టర్ మీరు తెచ్చుకోండి, ఒక ట్రాక్టర్ మీరు తెచ్చుకొని మీరు అమ్మండి, ఫ్రీ తీసుకొని పోయి ఆడ వేయండి. మీరు ఎందుకు ఉచితంగా డబ్బులు కలెక్ట్ చేయొద్దండి. ఒక ట్రాక్టర్ మీరు నేనే ఇస్తాను, నా బండి ఒక నెల మీరు నడుపుకోండి, మీరే నడుపుకోండి. ఎవరైతే ప్రశ్నిస్తున్నారో మాకు మీరు నడుపుకోండి. నా కూలీని నా కూలోని ఇస్తా, నా డ్రైవర్ని ఇస్తా, అందరిని ఇస్తా. మీరు నేను చూపించిన ఇల్లు కల్లా ఫ్రీ అయ్యండి ఉసుక, రూపాయి అడగద్దండి. అప్పుడు నేను కూడా విష్ చేస్తాను మీకు కూడా ఫ్రీ. డీజిల్కి అడగద్దండి, ఇంటోనికి అడగద్దండి, తర్వాత ఎవరికి మామూలుగా ఎవరికి మామూలుగా ఇవ్వద్దండి. అలా అయితే మేము కూడా ఒప్పుకుంటా. ఏందండి ఇది? ఏం ప్రశ్నిస్తున్నారు మీరు? ప్రభుత్వం మీద ప్రభుత్వం చెప్పిందండి ఎనిమిది వేలు ఉంటే ఇప్పటికి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలకి వేస్తున్నాం. ఆ ఉసుక చార్జెస్ పడవా? ఇప్పుడు లోకల్ ఉసుక అంటే మామూలు పొలాల్లో వేసుకొస్తున్నారు, పొలాల్లో ఉసుక రెండు వేల ఐదు వందలకి అమ్ముతున్నారు. మరి దాని మీద పడండి. పొలాల్లో ఉసుక సేను వాళ్ళు అమ్ముతున్నారు, సేను వాళ్ళు మూడు వందలు అమ్ముతున్నారు. డీజిల్కి ఎంత పోతుంది ఎంత లేదు అంటే ఇది మర్చిపోయి మీరు మా మీద పడుతున్నారు అంతే. మీరు అక్కడ కూడా మేము కూడా మొదలు పెడతాము, మాకు కూడా తెలుసు ఇప్పుడు, ఎందుకంటే మాకు అన్ని తెలుసు, మేము చేసి వచ్చిన వాళ్ళం ఇక్కడ నుంచి, మేము అన్ని చేసి వచ్చిన వాళ్ళు. ఇది చూడండి ఇంకా మీరు ముందు మేము కూడా గరసు ఇసుక అందరికీ జనాలకి సరిపోయేటట్లు వాళ్ళకి చేరేటట్లు మేము కూడా చేస్తాం. మాకు కూడా కూటమిలో మాకు కూడా ఒక భాగం ఉంది, జనాలకి సేవ చేయాలా, జనాలకి మంచి చేయాలనేది. ఇంకా మేము కూడా మొదలు పెడుతున్నాం, మొదలు పెడతాం కూడా. ఇప్పుడు గరసులో కానీ, గరసులో తక్కువ రేట్ అమ్మాలా, ఉచి ఉచితంగా బియ్యం కూడా ఉచితంగా పెట్టినారు గవర్నమెంట్ వాళ్ళు. బియ్యం కూడా ఉచితంగా ఎవరు కార్డు హోల్డర్ ఉన్నారో వాళ్ళకు కూడా ఉచితంగా బియ్యం అందల్లా. ప్రతిదీ మేము కూడా ఇక్కడ నుంచి మేము కూడా జనాల్లో అందుబాటులో ఉంటామని నేను కూడా నా అభిప్రాయంగా నేను విన్నవించుకుంటాను.
అంటే మీ పైన ఉద్దేశపూర్వకంగా వస్తున్నారు అంటారు.
అది వాళ్ళకి తెలుసు. నా దాదాపు నేను ట్రాక్టర్ పొద్దున ఉదయం ఏడు నుంచి దాదాపు తెల్లవారుజామున ఏడు నుంచి పది వరకు చేసినారు.
లాస్ట్కి ఏమన్నారు, అది వాళ్ళ మనసులో ఏముందో అక్కడ పోయి ఉసుక చేసినారు, వచ్చేసినాం. అంటే దాన్ని పెద్ద దాన్ని రాద్ధాంతం చేయడం ఏమని ఏం లేదు. మేము మా దగ్గర బిల్స్ ఉన్నాయి, మా దగ్గర ట్రాక్టర్ పర్మిట్, ఇది టిప్పర్ పర్మిట్ ఉంది. ఏమంటే ఇక్కడ ఒక ఇరుకు ఇరుకు సందు ఉంది, ఎక్కడంటే మన ఇక్కడ మాల్గిరి అని ఉంది. ఆ ఏరియాలో చిన్న రోడ్డు, మన రాదోని ఉండేవి పెద్ద పెద్ద రోడ్లు ఏమో హైవే ఏమి ఉండవు, చిన్న రోడ్లు. అందులో ట్రాక్టర్ పోతుంది. అందులో వచ్చేసి ట్రాక్టర్ పోతే అక్కడ టిప్పర్ అయితే ఉందో అక్కడ నుంచి తీసుకొని వచ్చి మేము ట్రాక్టర్ తీసుకొని వాళ్ళ మేస్త్రికి మేము ఇసుక సప్లై చేస్తున్నాం. అంతే తప్ప ఆ అక్రమ రవాణా అంటే దాంట్లో ఏదో ఉసుకలు ఏదో సరాయినో లేకుంటే ఏదన్నా గంజాయినో పెట్టి అమ్మడం లేదు మేము. మీరు కావాలంటే చెక్ చేసుకోండి వచ్చి, మేము కూడా సరెండర్ అవుతాం. చూడండి కొద్దిగా ఎక్కడున్నాం మేము.
ట్రాక్టర్ ట్రాక్టర్ ఇసుక సంబంధించిన ఎలాంటి పేపర్లు కానీ
అన్నీ ఉన్నాయి,
లేవని చెప్పారు.
లేవంటున్నారు, ఇప్పుడు ఉన్నాయని చూపిస్తే మరి అన్నీ ఉన్నాయి. వాళ్ళకి ఏం టార్గెట్ ఉందో ఏమో మనకేం తెలియదు. అన్నీ ఉన్నాయి మా దగ్గర.
ఉద్దేశపూర్వకంగానే చెప్తున్నారు.
ఉద్దేశపూర్వకంగానే ఇది, ఉద్దేశపూర్వకంగానే ఇది.
మీ పేరు సార్?
మా పేరు Chand Basha, Adoni T D P minority cell అధ్యక్షులు.
అన్న, ఈరోజు అదే మీకు సంబంధించింది ట్రాక్టర్, ఇంకొక వేరే మూడు నాలుగు ట్రాక్టర్ కూడా కొంతమంది బీజేపీ నాయకులు నిలుపుదల చేశారని చెప్పేసి అధికారులు కూడా పిలిపించారు.
అవును సార్.
వాళ్ళ వర్షన్ ఏమంటే మా కూటమి నాయకులు కూడా అనుమతి లేకుండానే ఇసుకని రవాణా చేస్తున్నారు, ఎక్కువ డబ్బులకి రవాణా చేస్తున్నారు. అది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏమో ఉచిత ఇసుక అని చెప్తున్నాడు, మరి ఇట్లా అక్రమంగా సంపాదన కోసం వాళ్ళకి చేస్తున్నారని చెప్తున్నారు. మీరేం చెప్తారు?
ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు చంద్రబాబు సార్ పెట్టింది ఉచిత ఇసుక పాలసీ కరెక్ట్, మంచిదే సార్. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసే గత ప్రభుత్వంలో అయినా ఈ ప్రభుత్వంలో చాలా అతి తక్కువ రేట్లో మంచి ఉసుక, అగ్రి ఉసుక అంటే ఎటువంటి కల్తీ లేని ఉసుక, మంచి రేట్కి క్వాలిటీలో బెల్దర్లు ప్రతి ఒక్క బేసిక్ కనుక్కోండి, ప్రతి ఒక్క కాంట్రాక్టర్కి కనుక్కోండి మీరు. ఈరోజు వలస తక్కువ అయిపోయింది. బెంగళూరు నుంచి హైదరాబాద్కి లేకుంటే పక్కన ఎక్కడ మహారాష్ట్రకి వలస వెళ్ళే వాళ్ళు ఈరోజు వాళ్ళు ఏమంటున్నారంటే చంద్రబాబు సార్ ఉచిత ఇసుక ఉచిత ఇసుక తక్కువ ధర పెట్టిందని మాకు చాలా సంతోషంగా ఉన్నాం. అదే అంటూ మూడు వేల ఐదు వందలు ఒక ట్రిప్పు ఇక్కడ లోకల్. ఇప్పుడు మనము నది చాగి ఉంది సార్ ఇక్కడ డంపు, నది చాగిలో నుంచి ఇక్కడ నుంచి వేసుకురావాలంటే మినిమం ఛార్జెస్ అవుతాయి. ఇప్పుడు డీజిల్కి, లేబర్కి, డ్రైవర్కి అంతా పోను ఒక ఐదు వందలు మిగులుతుంది సార్. ఇప్పుడు అంతే, మేమేమి ఉచిత అదే రవాణా అంటే దీని మీద ఏం మేమేమి దోచుకోవట్లేదు సార్. జనాలకి జనాలకి కనుక్కోండి సాటిస్ఫాక్షన్ ఉన్నారా లేదా గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో ఇదే ఉసుక ఎనిమిది వేలకు అమ్మినారు, అప్పుడు ఎవరూ ప్రశ్నించలేదు. ఏం సార్ ఇప్పుడు మేము ఏదో ప్రభుత్వము తక్కువ రేట్లో ఉంది, మేము కూడా ఎక్కువ ఛార్జెస్ తీసుకోవట్లేదు సార్. మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు అంటే అంత పోను క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతుంది. ఇప్పుడు వాళ్ళు నా ఆ ట్రాక్టర్లో నలుగురు బతుకుతారు, డ్రైవర్ బతుకుతారు, ముగ్గురు హమాలీలు బతుకుతారు. తర్వాత ఏదైనా టై టైర్ పంచర్ అయినా అనుకో, పంచర్ షాప్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు. గత ప్రభుత్వంలో అయితే ట్రాక్టర్లు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు సార్, ఊర్లో వదిలిపోయినారు. మరి అప్పుడు ఎక్కడ ఉన్నారు ప్రశ్నించే వాళ్ళు? ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు.
అంటే అప్పుడు ప్రశ్నించింటే ఈరోజు ఉచితంగా ఒక్క రూపాయి కట్టుకోకున్నట్లు వచ్చే ఉసుక ఈరోజు ఎంతో మంది పోయిన పోయిన ఐదేళ్లు వడ్డీలకి తెచ్చుకొని కట్టుకున్నారు సార్. అప్పుడు ఉసుక దొరక్క లాక్డౌన్లో ఎనిమిది వేల రూపాయలు ఉసుక లాక్డౌన్లో, అంటే బ్లాక్లో కొన్నా అదే ఉసుక, మామూలుగా కొన్నా అదే ఉసుకే కదా. మరి అప్పుడు ఎందుకు మీరు అడగలేదు, ప్రశ్నించలేదు? అంటే
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆదోనిలో అక్రమ ఇసుక రవాణా జరుగుతుందన్న సమాచారం మేరకు స్థానికంగా ఉండేటువంటి తికసం దర్గా దగ్గర మన వాళ్ళు ఒక ట్రాక్టర్ నిలబెట్టి దాని తాలూకు వివరాలను, దాని తాలూకు పర్మిషన్స్ అడగా ఏం లేవు అని కూడా మనకు తేలింది. అందుకనే వెంటనే తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్లి సంబంధిత అధికారులను ఇక్కడ పిలిపించడం జరిగింది. ఆర్ఐ ఆర్ఐ విఆర్ఓలు కూడా ఇక్కడికి వచ్చినారు, పక్కనే ఉన్నారు. మేము క్లియర్ గా చెప్తా ఉన్నాం, ఆదోనిలో అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛగా జరుగుతా ఉంది. ఆదోనిలో పత్తికొండ నుంచి ఒకడు వస్తాడు, ఎమ్మిగనూరు నుంచి ఒకడు వస్తాడు, ఆలూరు నుంచి ఒకడు వస్తాడు. ఆదోనిలో ఉండే వాళ్ళు కొంతమంది ఆరేడు అక్రమంగా డంపులను నిర్వహించుకొని వాటిని అక్రమంగా అధిక ధరలకు ప్రజలకు అమ్ముతా ఉన్నారు. గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం ఏంటి? ఫ్రీగా ప్రజలందరికీ ఇసుక అందాలా అనేటువంటి ఒక పాలసీని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే కూటమిలో ఉండే నాయకులు కూడా వీటికి సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి మనం ఆదోనిలో చూస్తా ఉన్నాం. మాకు కూడా ప్రెజర్స్ వచ్చినాయి, మాకు కూడా ఒత్తిళ్ళు వచ్చినాయి. ఏదేమైనప్పటికీ అక్రమ ఇసుక రవాణాను భారతీయ జనతా పార్టీ ఆదోనిలో తీవ్రంగా ఖండిస్తుంది. అక్రమ రవాణా చేసేటువంటి ఆ ఆ యజమాని కావచ్చు, దాని తాలూకు అక్రమదారుడు కావచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలని భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు నిలుపుదల చేసినటువంటి ట్రాక్టర్ కావచ్చు, రిలయన్స్ ట్రెండ్స్ దగ్గర కూడా ఒక నాలుగు ఆపినాము. ఆ ట్రాక్టర్లకు సంబంధించిన కూడా ఫొటోస్, వీడియోలు మన దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా ప్రెస్కి ఇస్తాము. అదే మాదిరిగా తహసీల్దార్ గారికి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వబోతున్నాం ఇప్పుడు. అంతేకాదు, ఈ విషయం మీద అవసరమైతే మాకు ఒకవేళ పొరపాటున న్యాయం జరగకపోతే సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. మైనింగ్ డిపార్ట్మెంట్ వరకు కూడా పోయేదానికి వెనకాడే ప్రసక్తి లేదని చెప్పి భారతీయ జనతా పార్టీగా ఈ సందర్భంగా మీడియా మిత్రులకు, ప్రజలకు తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ డాక్టర్ ఇంకొక నాలుగు పట్టుకున్నామని నిలబెట్టినామని చెప్తున్నారు కదా, వాళ్ళకి వాటిని గవర్నమెంట్ అధికారులు హ్యాండ్ ఓవర్ చేసినట్టు లేకపోతే?
అవును అవునన్నా, అధికారులు వచ్చినారు, మాట్లాడినారు, దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పినారు. రిటర్న్ కంప్లైంట్ ఇవ్వమన్నారు, రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నాం.
మీ పార్టీ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే డంప్ యార్డ్లో దందాలు నడుపుతున్నారు.
మా పార్టీకి సంబంధించినటువంటి ఎలాంటి సభ్యులు అక్కడ లేరు. అధికారికంగా ప్రాథమికమైన సభ్యత్వం వాళ్ళకి లేదు.